హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
మీన రాశి వారికి ఈ వారం ప్రశాంతత, సృజనాత్మకతతో కూడి ఉంటుంది. దయ, ఊహాశక్తితో ఇతరులను ఆకర్షిస్తారు. ప్రేమ, కెరీర్లో అనుకూలతతో పాటు ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. పని, విశ్రాంతి సమతుల్యత పాటించి ఆరోగ్యకరమైన, సంతృప్తికరమైన జీవితాన్ని పొందవచ్చని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. మీన రాశి వారికి ఈ వారం ప్రశాంతంగా, సృజనాత్మకంగా గడవనుంది. మీ దయ, ఊహాశక్తి కారణంగా ప్రజలు మీ వైపు ఆకర్షితులవుతారు. ఆర్థికంగా కొంత జాగ్రత్త అవసరం. పని, విశ్రాంతి మధ్య సమతుల్యత పాటించడం వల్ల ఆరోగ్యకరమైన, సంతృప్తికరమైన జీవితాన్ని అనుభవిస్తారు. మీన రాశి అనేది రాశిచక్రంలో పన్నెండవది. జన్మ సమయానికి చంద్రుడు మీన రాశిలో ఉన్న వారిని మీన రాశి వారుగా గుర్తిస్తారు. మరి ఈ మీన రాశి వారికి నవంబర్ రెండు నుంచి నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారం ఎలా ఉండబోతోందో చూద్దాం. ఈ వారం మీన రాశి వారికి సమయం చాలా శాంతంగా, సృజనాత్మకంగా, సుఖంగా గడుస్తుంది. మీలో ఉన్న ఊహాశక్తి, దయగల స్వభావం ఇతరులను మీ వైపు బలంగా ఆకర్షిస్తాయి. మీరు చేసే చిన్న చిన్న సాయాలు, నిజమైన మాటలు బంధాల్లోని మాధుర్యాన్ని పెంచుతాయి. ఏదైనా కొత్త ఆలోచన లేదా సృజనాత్మక పని మీకు మంచి ప్రశంసలు తెచ్చిపెట్టవచ్చు. మీ రోజువారీ జీవితంలో సమతుల్యతను పాటించండి. పనికి, విశ్రాంతికి రెండింటికీ సమాన ప్రాధాన్యత ఇవ్వండి. ఒకవేళ మీరు సింగిల్ అయితే, ఏదైనా కొత్త కోర్సులో చేరినప్పుడు లేదా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఒక ప్రత్యేక వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. వారిని కలిసినప్పుడు మీ సంభాషణలో నిజాయితీగా ఉండండి. తొందరపడి ఏ నిర్ణయమూ తీసుకోకండి. కుటుంబ సభ్యులతో కూడా స్నేహం, ఓర్పుతో వ్యవహరించండి. దీనివల్ల మీ బంధాలు మరింత బలోపేతం అవుతాయి. పనిని చిన్న చిన్న భాగాలుగా విభజించుకుని నెమ్మదిగా పూర్తి చేయడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మీ సీనియర్లలో ఒకరు లేదా సహోద్యోగి మీ కష్టాన్ని, నిబద్ధతను తప్పక గుర్తిస్తారు. ఈ సమయంలో మీరు ఏదైనా కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడం లేదా పాత అలవాటును మెరుగుపరచుకోవడం మీకు బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ వాగ్దానాలు చేయకుండా మీరు నమ్మకంగా పని పూర్తి చేయడంపై దృష్టి పెట్టండి. తొందరపాటుతో ఖర్చులు చేయడం లేదా ఏదైనా ముఖ్యమైన డాక్యుమెంట్లు సరిగ్గా చదవకుండా సంతకం చేయడం వంటివి అస్సలు చేయకండి. ఏదైనా భాగస్వామితో లేదా స్నేహితుడితో కలిసి చేసే చిన్న పని మీకు లాభాన్ని ఇవ్వవచ్చు. అయితే వారితో లెక్కలు స్పష్టంగా మాట్లాడుకోండి. మీ ఖర్చులు, బిల్లుల రికార్డులను ఎప్పటికప్పుడు సరిచూసుకోండి. నెమ్మదిగా ఆలోచించి అడుగులు వేయడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఎక్కువసేపు మొబైల్ లేదా స్క్రీన్లను చూడటం తగ్గించండి. ఒకవేళ మీ మనస్సు బరువుగా అనిపిస్తే మీరు నమ్మే స్నేహితుడితో లేదా కౌన్సెలర్తో మాట్లాడండి. యోగా, ధ్యానం లేదా మంచి పుస్తకాలు చదవడం వంటి అలవాట్లు మీ మనస్సుకు ప్రశాంతతను, శరీరానికి శక్తిని ఇస్తాయి. ఈ రాశికి ప్రతీక చేప కాగా దీని తత్వం జలం. శరీరంలో వీరు రక్త ప్రసరణకు ప్రాతినిధ్యం వహిస్తారు. గురువారం వీరికి శుభదినం. అలాగే వంగపండు రంగు శుభరంగుగా, పదకొండు అదృష్ట సంఖ్యగా పరిగణిస్తారు. శుభరత్నం విషయానికి వస్తే వీరు పుష్యరాగం ధరించడం మంచిది. ఈ రాశి వారికి వృషభం, కర్కాటకం, వృశ్చికం, మకరం రాసులతో సాధారణ అనుకూలత ఉంటుంది.
కన్యా, మీనం రాసులతో మంచి అనుకూలత ఉంటుంది. మేషం, సింహం, తుల, కుంభం రాసులతో సగటు అనుకూలత కనిపిస్తుంది. మిథునం, ధనుస్సు రాసులతో మాత్రం వీరి అనుబంధం కొంచెం తక్కువగా ఉంటుంది. వైదిక జ్యోతిష్యం, వాస్తు నిపుణులు ఈ వారం మీన రాశి వారు సమతుల్యత, నిజాయితీతో వ్యవహరిస్తే అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. తొందరపాటు నిర్ణయాలు మానుకుని జాగ్రత్తగా అడుగులు వేయడం ద్వారా శాంతి, ఆనందాన్ని పొందగలరు. ఇది శుభప్రదమైన వారంగా మారడానికి దైవారాధన తోడుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.